ఏడ సార్ చేస్తే ఎందుకు వస్తుంది? అదే సార్ ఇచ్చాను సార్, అది డిసెంబర్లో ఇచ్చాను.
వాళ్ళకి నోటీసులు పంపిస్తున్నారు. అది అయిపోయిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు, సరేనా?
రెండోసారిగా ఇవి ఉన్నాయి సార్, మొత్తం చూడండి సార్. అందరికీ మేము అందరికీ అర్జీలు ఇచ్చాము. మ్యాటర్ అంతా దీంట్లో ఉంది సార్.
తను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేసినారు మీరు మీద.
చేసాం సార్, మేము మళ్ళా తీసుకెళ్ళాక
కేసు ఫైల్ చేశారయ్యా మన మీద.
వాళ్ళు వచ్చి కూడా ఏమీ రాలేదు. వచ్చి వాళ్ళు ఎత్తుతానే ఉన్నారు. అదంతా పూర్తిగా రెండో.
అది కాదు సార్, అది కూడా మైన్స్. ఆల్రెడీ మీరు కేసు ఫైల్ చేశారు కదా, రెండో పని అది యాక్షన్ అయింది. ఓకే, ఏమన్నా what ever it may be, వాళ్ళ సైడ్ నుంచి ఏదో ఒక రిప్లై ఉంటుంది. మీ సైడ్ నుంచి తప్పలేదు, మీరు పంపించేసారు, అయిపోయింది. అది ఇమీడియట్గా వైల్డ్ లైఫ్ ప్రెసిడెంట్ కేసు పెట్టుకున్నారు. ఫర్దర్ యాక్షన్ ఏందనేది అక్కడికి వెళ్ళాలి వాళ్ళు. మీరు మళ్ళీ మీ దగ్గరికి వచ్చారు, అది ఇమీడియట్గా ప్రాసెస్ చేయించండి. ఓకే, పోలీస్తో మాట్లాడేది ఫాలో.
నా పేరు వెంకటేశ్వర సార్, మాది ఎర్రజల్ల గ్రామం. ఇది 399 400లో మైనింగ్ జరుగుతూ ఉంది. వీళ్ళు పర్మిషన్లు అడిగినా కానీ ఏం అడిగినా ఏం చూపించట్లేదు. అదేమంటే అడిగితేనేమో ఏ సమాధానం చెప్పట్లేదు. మమ్మల్ని ఏదైనా కదిలిచ్చినా ఏమైనా నెట్టేయడం అలా చేస్తూ ఉన్నారు. మా చేలో కూడా ఎత్తారు సార్ మొన్న 2 రోజుల కిందట. అదేమంటే మాకు తెలియదు అంటున్నారు. మేము ఇది గేదెలు కానీ వాటి కానీ తిరగడానికైనా చాలా ఇబ్బంది. ఇంకా మాకు మా సొంత భూమి సార్ ఇది.
ఇది మీ సొంత భూమే?
ఇంకపోతే ఈ వర్షాలకి వాటికి మాది భూమి జారిపోయేదానికి అవకాశం ఉంది. ఈ ప్రకృతి ఎటువంటి విధంగా నాశనం ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంది. బళ్ళు తిరిగేదానికి కానీ, దేనికి ఇంకా మాకు పాడి చేసుకోవడానికి కానీ అన్నిటికీ ఇబ్బందే సార్.
ఇప్పుడు ఈ పొలం తవ్వింది మీ పొలమా, తవ్వింది దాని పక్కదా మీ పొలం ఏది?
మా పక్కదే సార్ పొలం, తవ్విన దాని పక్కదే మా పొలం, తవ్విన దాని పక్కనే మా పొలం. మేము అడిగినా ఏం అడిగినా మాకేం సమాధానం చెప్పట్లేదు వాళ్ళు. అదేమంటే పర్మిషన్ ఏమన్నా అడిగినా కానీ ఏం చెప్పట్లేదు.
ఇది ఎంతవరకు మాకు న్యాయం చేయండి సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, అన్ని విధాలుగా మాకు చాలా ఇబ్బందిగానే ఉంది.
ఇప్పుడు ఎంత తవ్విండొచ్చు?
వాళ్ళు కలెక్టర్కి అర్జీ పెట్టాము, 4-5 సార్లు పెట్టాము, ఆర్డీఓతో మాట్లాడాం. మైన్స్ వాళ్ళు అయితే లెటరే ఇచ్చారు సార్ దీనికి సంబంధించి. వాళ్ళైతే ఎస్ఐ గారితో కంప్లైంట్ చేసి ఆపేసామని కంప్లైంట్. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎస్ఐ గారు మనం పోయి కంప్లైంట్ చేసినా వస్తామన్నారు, రాలేదు. వీళ్ళేమో ఈ విధంగా తవ్వుతూ ఉన్నారు. ఇంకా దగ్గరకు ఇంకేం లేదు సార్, దగ్గర తవ్వేశారు. ఈ చుట్టుపక్కల సర్కిల్ అంతా పొలాలే. ఇది
ఇప్పుడు ఈ భూమి ఎంత మేర తవ్వింటారు అంటే?
ఈ 3 ఎకరాల దాకా తవ్వారు సార్. మొత్తం 3.5 ఎకరానే 4 ఎకరాలు ఉంటుంది.
మరి ఇప్పుడు లేరు కదా,
మొత్తం తవ్వేశారు సార్.
ఇప్పుడు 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 తవ్వే వాళ్ళు ఇప్పుడు లేరు కదా, ఏం జరిగింది?
ఇప్పుడు ఎవరు లేరు కదా.
తవ్వే వాళ్ళు మేము వస్తున్నామని చెప్పి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. మరి అన్నిటికీ వాళ్ళు అన్నీ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అంటున్నారు, మరి ఎందుకు వెళ్ళిపోయినట్టు అని అదొకటాను. ఇంకా దగ్గరలో మాకు దారి కూడా సరిగా లేదు. మేము అందరికీ కంప్లైంట్ చేసాం, అధికారులకి అందరికీ కంప్లైంట్ చేసాం.
ఇప్పుడు ఈ మట్టి ఎక్కడికి తవ్వుతున్నారన్న?
ఇది ప్లాట్లకి ఎక్కడో తవ్వుతున్నారు సార్, మాకైతే తెలీదు. ఒంగోలు ప్లాట్లకి ఎక్కడికి తోలుతున్నారు, పలానా చోట అని తెలీదు, ఏడ తవ్వుతున్నారు వాళ్ళు. ఈ విధంగా మేము ఇంత ప్రాధేయపడుతున్నా కానీ మా మాటలు ఏమి వింటం లేదు అసలు. మరీ దారుణంగా ఉంది వాళ్ళు చేసే పని. అదేమంటే మమ్మల్ని ఏం లెక్క చేయట్లేదు ఏమన్నా మాట్లాడినా కానీ. అదేమంటే మా చేలో మీ చేలో ఎంత ఉంది మమ్మల్నే బెదిరిస్తున్నారు. ఈ చూడండి సార్, ఆ చేలో పైదంతా అక్కడ దాకా కొలతేసినప్పుడు ఆడ దాకా వచ్చింది, ఆ మూల అంతా ఎత్తేసారు. లేదనుకుంటే మేము అసలు మాకు న్యాయం ఎటు ఏ విధంగా ఎక్కడ పోయినా కూడా న్యాయం అనేది మాకు జరగట్లేదు.
మాట్లాడండి రండి.
చెప్పు.
నా పేరు కాసింబి సార్, మాది ఎర్రజర్ల. ఈ చేను పక్కన ఇదంతా డీకే పట్టా అని కొని మాకుంది కొంచెం భూమి అయితే ఆ భూమిని అంతా లోయలు పెడితే పంట పండించుకోవడం లేదు, బరిగొడ్డు రావటానికి లేదు, దారి లేదు సార్. ఇది ఉంటే ఎటో ఒకటి దారిని వచ్చి మా పంట తీసుకొని వెళ్ళటానికైనా, దారిని పోవటానికైనా, బరిగొడ్డు రావటానికైనా మాకు దారి ఉంటుంది. ఇది పంట భూమికి కొంటున్నాము, అమ్ముకుంటున్నారు వాళ్ళు పైరు చేసుకోవటానికి అని చెప్పారు మాకు. తర్వాత వచ్చేసి తవ్వుతుంటే ఏందయ్యా తవ్వుతున్నారంటే, ఇది డీకే, మీకు సంబంధం లేదు, మీ చేలల్లోకి మేము రాలేదు కదా, మీ పైరులోకి వస్తే మీరు అడగండి, మీకు హక్కు లేదు, ఇది మాకు అధికారం ఉంది, మేము తవ్వుకుంటామని అన్నారు. ఇవాటికి 3 రోజుల నాడు వచ్చి కూడా ఏందయ్యా తవ్వుతున్నట్టే మాకు కాగితాలు వచ్చినాయి, మాకు అందరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇది మీరు ఆపాలన్నా ఆపలేరు, ఆగదు, మేము ఆపము అన్నారు సార్. ఈరోజు మేము మా బాధలు చెప్పుకుందామని ఎంఆర్ఓకి పోయాం, కలెక్టర్ కాడికి పోయాం, సార్ మరి సార్కి ఎమ్మెల్యే సార్కి కూడా ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే మీ ఊరి పెద్దకి చెప్పుకోండి వెళ్ళి అన్నారు. మా ఊరి పెద్దని అడిగితే దాంతో మాకేం సంబంధం, మాకు ఎట్టంటి సంబంధం లేదు, మీ పొలాలు కాబట్టి మీరే ఆపుకోండి, మాకు లేదు అన్నారు. సరే వచ్చైనా ఏం జరుగుతుందని చెప్పి ఎవరు మమ్మల్ని విసారించిన వాళ్ళు లేరు. మేము మాత్రం ఇలా బాధపడుతున్నాం.
కాబట్టి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఒకరిది మాకొద్దు, మాది మాకే ఇవ్వండి చాలు. మమ్మల్ని పాడు చేయకుండా ఉంటే చాలు సార్. మేము ఇంకెంతకన్నా మేము ఏం చెప్పగలిగున్నా, మాకు చదువు సంధ్య లేదు, మేము బాధపడుతున్నాము. మా బాధను అర్థం చేసుకోమని చెబుతున్నాం సార్. ఎవ్వరు పట్టించుకోవాలి మమ్మల్ని. ప్రతి అధికారి కాడికి పోయాం, చేతులు చాచి అడిగాం, ఆడపిల్లని కూడా చూడలే అసలు. మా బాధలు ఏంది సార్ ఇవి చెప్పండి. మాకే మేము ఎవరి సొమ్మని అడిగామా? మేము ఎవరిదైనా కావాలన్నామా? మాది మాకే సంపాదిస్తే చాలని అడిగాము. నేను దోసెడు రూపాయలు బస్సు కొనుక్కున్నాను సార్, అది బాకీ కూడా తీరలేదు. ఎందుకు మమ్మల్ని ఎట్లా ఏడిపిస్తున్నారు? మేమేం చెయ్యాలి? మేము పిల్ల జల్లా బతికే వాళ్ళం సార్. మేమే లక్షాధికారులం కాదు. మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు సార్. మేము వస్తే మాత్రం పట్టించుకోరు. మేము వస్తున్నాం తెలిసి జంప్ అయిపోయారు. ఉండొచ్చుగా, ధైర్యంగా ఎత్తుకోవచ్చుగా. ఎందుకు వెళ్ళినట్టు ఈరోజు? ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వచ్చారు. మా బాధనే మేము పడుతున్నాంగా. ఆ రోజు మరి ఎవరు ఆపి ఆపదన్నారుగా, ఈరోజు ఎందుకు వెళ్ళినట్టు? దొంగలైతేనేగా వెళ్ళింది. చెప్పండి, మీ సొమ్ము అయితే మీరు నిలబడి తీసుకెళ్ళండి. రావాలిగా మరి ఈరోజు ఎందుకు రాలేదు సార్? చెప్పండి, ఎందుకు రాలేదు? మీరు దొంగలై మాకు బరిగొడ్లు మేము తిరగాలంటే మాకు ఇబ్బంది, మేము రాలేము. మేము రాత్రి పొగులు పిల్ల జల్లా గొడ్డు గొత్తం వచ్చేవాళ్ళం. మాకు ఎకరాలు లేవు, 25 నేల ఉంది మాకు. ఆ 25 నేలకు రావటానికి కూడా దారులు లేవు. దారులు అయితే రావటానికి లేదు, కానీ తోముకోవటానికి అయితే ఉన్నాయి. సరే, మేము ఆ కొండకు తవ్వుకుంటాం, మమ్మల్ని అడ్డగించుకుని ఉంటారా? ఎవరు మమ్మల్ని పట్టించుకోకుండా ఉంటారా? ఇది తవ్వుతున్నారుగా, పట్టించుకోలేదుగా. మేము కూడా రేపు రెండు కుక్కలేరులు తెచ్చి తవ్వుకుంటాం, మమ్మల్ని ఎవరు ఏం అడగకుండా ఉంటారా? ఇది పట్టించుకోనట్టు అది కూడా పట్టించుకోకుండా ఉంటారా? చెప్పండి సార్.
ఓకే.